Welcome to Q R News. నేను మీ గాన్ల కిరణ్. సో మనం వార్తలు చూసుకుంటే అంతా గందరగోళం, మున్సిపాలిటీలో ఆగమాగం, డిప్యుటేషన్ పై శానిటరీ ఇన్స్పెక్టర్ నియామకం, రాజకీయ ఒత్తిడినే ప్రధాన కారణం, సిబ్బందిలో తీవ్ర అసంతృప్తి. సో ఇవన్నీ చూసుకుంటే మహిబాద్ మున్సిపాలిటీలో ఒకరే శానిటరీ ఇన్స్పెక్టర్ ఉండాలి. అయితే ప్రస్తుతం ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్లు పనిచేస్తున్న మరొక వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న హెల్త్ అసిస్టెంట్ కు డిప్యుటేషన్ పై విధులు కేటాయించారు. దీనిపై సిబ్బంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ ఒత్తిడితోనే కమిషనర్ మరొకరికి అవకాశం ఇచ్చినట్టు సమాచారం. సో కాగా గతంలో అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తికి శానిటరీ ఇన్స్పెక్టర్ అవకాశం ఇవ్వడంపై సిబ్బంది ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదొకటైతే మానుకోట మున్సిపాలిటీ క్యాడర్ కు ఒకరు మాత్రమే, మానుకోటలో క్యాడర్ ప్రకారం ఒకరు శానిటరీ ఇన్స్పెక్టర్ ఉండాలి. కాగా శాఖ పరంగా కరుణాకర్ కొత్త బజార్ శానిటరీ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నారు. జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న రాజేష్ కు పాత బజార్ శానిటరీ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు అప్పగించారు. వారితో పాటు పాత బజార్ కు ముగ్గురు జవాన్లు ఇట్లా సోన్సో సోన్సో తీసుకుంటే పిహెచ్సిలో పనిచేస్తున్న సిఆర్కి మానుకోట కొత్త శానిటరీ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు అప్పగిస్తూ కమిషనర్ టి రాజేశ్వర బాధ్యతలు అప్పగించారు. స్థానిక రాజకీయ ఒత్తిడితోనే బాధ్యత చేపట్టినట్టు జరుగుతుంది. ఇంకొక విషయం ఇక్కడ చూసుకుంటే శ్రీహరిపై పలు ఆరోపణలు. ఆ సమయంలో వ్యాపారులు, ప్రజలు, అధికారి శ్రీ శ్రీహరి తమను ఇబ్బందులు గురి చేస్తున్న ఫిర్యాదు చేశారు. ఆయనపై ఆరోపణలు ఉన్నప్పటికీ మళ్లీ నిబంధనల విరుద్ధంగా డిప్యుటేషన్ పై బాధ్యతలు అప్పగించడంపై సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డిప్యుటేషన్ రద్దు చేయాలని కోరుతున్నారు. కమిషన్ అడిగితే దొరవారు ఏం చెప్పిందంటే పారిశుద్ధ పారిశుద్ధ సమస్యల నేపథ్యంలోనే తీసుకున్నాం. మానుకోట మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ సమస్యల నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖలో హెచ్ఏగా పనిచేస్తున్న డి శ్రీహరిని తీసుకున్నాం. ఆయన నాలుగు నెలలు మాత్రమే ఉంటారు. పారిశుద్ధ పరిస్థితి మెరుగుపడగానే తిరిగి తన డిప్యుటేషన్ రద్దు చేస్తాం. మహిబాద్ మున్సిపాలిటీలో మరొక ఆనిముత్యాలు బయటకు వెళ్ళడం జరిగింది. మనం చూస్తున్నాం రోజుకొక అవినీతి, అక్రమాలు ఇవన్నీ కొత్త కొత్తగా వస్తున్నప్పటికీ ఇది ఇదొక తంతొకటి బయటకు వెళ్ళింది. అదేంటంటే శానిటరీ ఇన్స్పెక్టర్ గా ఇదివరకు కాంట్రాక్ట్ బేస్ గా ఉన్నటువంటి శ్రీహరికి గత మూడు నాలుగు సంవత్సరాల కాంచి శానిటరీ ఇన్స్పెక్టర్ గా మైబాద్ చేయడం, తరచూ వివాదాలు రావడం, హోటల్స్ కాడ కానీ లేకపోతే తినే కాడ కానీ అంటే డబ్బులు డబ్బులు అడగడం, లేకపోతే టిఫిన్లు చేసి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళతో లొల్లి పెట్టుకోవడం అనేది ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అధికారులు మన వ్యాపారులు కూడా అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత ఆయనకు రెగ్యులర్ గా జాబ్ కన్ఫర్మ్ అవ్వడంతో మళ్ళీ ఆయన యథాస్థానానికి వెళ్ళిపోవడం జరిగింది. యథాస్థానం వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ మహిబాద్ మున్సిపాలిటీకి శానిటరీ ఇన్స్పెక్టర్ గా రావాలని చెప్పి పలుమార్లు ప్రయత్నం చేసినప్పటికీ విఫలమయ్యాడు. అయితే కొత్తగా వచ్చినటువంటి మహిబాద్కి అసలు యాక్చువల్ గా రూల్ ప్రకారం ఒకటే శానిటరీ ఇన్స్పెక్టర్ ఉండాలి. కానీ మన దయామయులైనటువంటి కమిషనర్ గారి దయతో పాత బజార్లో ఒకరు, కొత్త బజార్లో ఒకరు నియమించడం జరిగింది. సో పారిశుద్ధ పనులు సక్రమంగా జరుగుతున్నప్పటికీ ఇక రాజకీయ ఒత్తిడితో అంటే చాలా వరకు తెలిసిన విషయమే, అందరూ అనుకుంటున్న విషయమే, ఎమ్మెల్యే మురళీనాయక్ అండతోని ఆయన ఇచ్చిన లెటర్ ప్యాడ్ తోనే శానిటరీ ఇన్స్పెక్టర్ గా పదవి బాధ్యతలు తీసుకున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఇదంతా అయినప్పటికీ ఆయన మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. సో ఇదేందని కమిషనర్ అడిగితే మహిబాద్ పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ఈ వ్యక్తిని తీసుకొస్తేనే పారిశుద్ధ్యాన్ని మొత్తం క్లీన్ చేసి మరో అమెరికా చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. సో నాలుగు నెలలు అదంతా కాగానే నాలుగు నెలల తర్వాత రద్దు చేస్తారట. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే తీసుకురావడం ఎందుకు, అసలు నాలుగు నెలల్లో పనిచేస్తాడు అనుకుంటే మీ కమిషనర్ పోస్ట్ ఇవ్వండి, మీరు దిగిపోండి. నాలుగు నెలల్లో పారిశుద్ధ్యం మొత్తం క్లీన్ చేసేంత వ్యక్తి ఆయన ఉన్నప్పుడు మరి మీరెందుకు? మరి ఉన్న సిబ్బందిని మొత్తం ఎట్లా అంటే డ్రైవర్లుగా వాడుకుంటారు, అధికారంలో పని మనుషులుగా పెడతారు, సెటిల్మెంట్లుగా పెడతారు కొంతమందిని, ఇంకొంతమందిని అటెండర్లు ఉండాల్సిన వాళ్ళు జవాన్లుగా ఉంటారు, జవాన్లుగా ఉండాల్సిన వాళ్ళు ఇక అంటే మున్సిపాలిటీలో జరుగుతున్న ఈ తతంగానికి మొత్తం కేర్ ఆఫ్ అడ్రస్ గా mahabubabad మున్సిపాలిటీ నడుస్తుంది. అసలు ఏంటంటే టౌన్ ప్లానింగ్ చూసుకున్నా, కమిషనర్ వ్యవస్థ చూసుకున్నా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చూసుకున్నా, ఇంజనీరింగ్ సెక్షన్ చూసుకున్నా, ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా మహబూబాబాద్లో అంతా దారుణమైన స్థితిలో మన మహబూబాబాద్ని అందరూ వెనక కలిసి నెడుతున్నారు. మహబూబాబాద్ అభివృద్ధి కాదు కదా, వెనకకి నెడుతున్నారు ముందుకు. ఏందో ఏమో అర్థం కావట్లేదు. ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ మీద బాగా అంటే ఎట్లుందంటే బాగా ఆరోపణలు ఉన్నాయి. టిఫిన్లు చేస్తే డబ్బులు ఇయ్యడు, వాళ్ళతో లొల్లి పెట్టుకుంటాడు, ఎందుకు ఇవ్వాలి నీ ఎవరో తెలుసా, లేకపోతే బండ్లు ముందు పెట్టనియను, లేకపోతే నీ కవర్లు అని చెప్పి ఆరోపణలు కూడా మనం చాలా. అయితే ఈయన రావడం వల్ల అందరికీ ఇబ్బంది అవుతుందని చెప్పి శానిటరీ మన ఏది పారిశుద్ధ కార్మికులు సిబ్బంది తీవ్ర ఆవేదనకు లోనవుతున్నారు. అసలు ఎందుకు వస్తున్నాడు, ఎందుకు ఎందుకు అసలు రావాల్సిన అవసరం ఏముంది? ఒక్కరున్నారు రాజేశ్వర్ ఉన్నాడు, లేకపోతే రాజేష్ ఉన్నాడు, ఇంకొకరైతే జీతం లేకున్నా నాలుగైదు సంవత్సరాల కాంచి మున్సిపాలిటీనే పనిచేస్తారు. ఆయన ఎట్లా పనిచేస్తారో అర్థం కాదు. ఆ లోకల్ వాళ్ళు లోకల్ని వండుకుంటా ఇష్టం వచ్చిన రీతికి అసలు mahabubabad మున్సిపాలిటీ అయితే అది మున్సిపాలిటీ కాదు, మూసి పాలిటీ అయిపోయింది. సో ఇప్పటికైనా కమిషనర్ గారు మీరు చెప్పే ఈ నిబంధన ఉందో చూసారా, పారిశుద్ధ సమస్యని తీర్చి నాలుగు నెలల్లో పోతుంటే ఆయన పైన చుట్టుపడ్డ దేవుడేం కాదు. మీరు తలుచుకుంటే చేయలేనప్పుడు మీ బాధ్యత, మీ అధికారాలు ఎందుకు, మీ విధులు ఎందుకు? సో ఇప్పటికైనా మీరు ఈ డిప్యూటేషన్ రద్దు చేయాలని చెప్పి చాలా వరకు ఈ పారిశుద్ధ కార్మికులు కానీ సిబ్బంది కానీ కోరుకోవడం, ఎందుకంటే వాళ్ళని కూడా తీవ్ర ఇబ్బందులు పెడతారని చెప్పి ఆ ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పటికైనా మరొకసారి మీరు దీని గురించి ఆలోచించాలి. లేని పక్షంలో జరిగే పరిణామాలకు కమిషనర్ గారే బాధ్యత వహించాలని చెప్పి ప్రజల నుంచి లేకపోతే సిబ్బంది నుంచి చాలా వరకు ఆరోపణలు అనుమానాలు వస్తున్నాయి. సో నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళతో చేయించలేని పని ఆయనతో మీరు ఎట్లా చేస్తారు అంటే, మీరు ఈ పారిశుద్ధ పని కోసం ఉన్న సిబ్బందిని వాడుకుంటున్నారంటే మీ లోపమే, కార్యనిర్వహణ లోపమే. మీరు చెయ్యలేకనే ఇతరులను పిలుచుకుంటున్నారు. ఆయన వచ్చేది అమెరికా చేస్తాడు, లండన్ చేస్తాడనే ఆలోచన మాత్రం మీరు పెట్టుకోకండి. ఇదంతా కావాలని రాజకీయ ఒత్తిడితోనే అర్థమైపోతుంది. ఆయన చెప్పడం వల్లనే ఇదంతా జరిగినట్టు కూడా మనం చూస్తున్నాం, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. సో ప్రజల్లో ఇంకొక మాట ఏంటంటే మొత్తం కలెక్షన్ వసూలు చేయడానికే ఈ ఎవరిని శ్రీహరి అనే వ్యక్తిని పెట్టుకున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మహబూబాబాద్ను దోచుకుందాం, ఆడుకుందాం, పిప్పి చేద్దాం అనే కాన్సెప్ట్ నే ఇదంతా చేసినట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఆరోపణల నుంచి మీరు బయట పడాలి అంటే ముందు ఈ డిప్యూటేషన్ క్యాన్సిల్ చేయండి. ఎందుకంటే మహబూబాబాద్లో పనిచేసే తోపులు తురుములు చాలా మంది ఉన్నారు. ఈయనొక్కడే వచ్చి చేయాల్సిన అవసరం ఏమీ లేదు అని నేను చెప్పే మాట కాదు, సిబ్బంది చెప్తున్న మాట. సో కార్యనిర్వహణ మీది లోపం ఉన్నది, మీరు సరి చేసుకోవాలి. వచ్చి సంతకాలు పెట్టి సంతకాలు పెట్టుకుంటే సంతకాలు పెట్టుకుంటూ నడవదు సార్. జర అన్నిటి మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత ఘోరంగా ఉందో మీకు అర్థం కావట్లేదు. పోను పోను ఇంకా న్యూస్ల ద్వారా మీకు తెలియజేస్తాను, ఇంకెంత అవినీతి ఆరోపణలు జరుగుతున్నాయో ఒక్కొక్కటి ఎవిడెన్స్ తో సహా మీకు చూపిస్తాం. ఓకేనా సార్? జర ఇప్పటికైనా సిబ్బందిని పరిగణలోకి తీసుకోండి. అధికారుల ఇండ్లకి సిబ్బందిని పంపకండి, డ్రైవర్లుగా వాడుకోకండి. గ్రీన్ టీమ్ నుంచి కూడా డ్రైవర్లుగా కానీ లేకపోతే ఇంకో రకంగా వాడుకోకండి, వాళ్ళని అట్లనే పెట్టండి. అప్ అండ్ డౌన్ చేస్తున్న ప్రైమ్ మినిస్టర్ని ముఖ్యమంత్రుల్ని జర టైంకి వచ్చి టైంలో పోయేటట్టు, హెచ్ఆర్సీ రద్దు చేసేటట్టు కూడా చూడండి. ఇదంతా వ్యవస్థని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు మాకు అర్థమవుతుంది. కానీ దీనివల్ల బాగా మీరు తప్పు దోరలో వెళ్ళే అవకాశం ఉందని చెప్పి విమర్శలు ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి జర కమిషనర్ గారు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మేము QR News తరపు నుంచి, ప్రజల తరపు నుంచి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.